హాయ్ అండి. APPSC అఫీషియల్గా వెబ్సైట్లో CPT ఎగ్జామ్కి సంబంధించి అఫీషియల్ అప్డేట్ ఇచ్చిందండి. 2 డేస్ క్రితం అఫీషియల్గా CPT ఎగ్జామ్కి సంబంధించి వెరీ ఇంపార్టెంట్ వీడియో ఆల్రెడీ చేసి ఉన్నాను. సో దయచేసి అది చూసిన తర్వాత ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. నాకు చాలా హ్యాపీగా ఉందండి, మన దగ్గర చాలామంది ఈ కంప్లీట్ గైడెన్స్ తీసుకుంటున్నారు. సో thank you వాళ్ళందరికీ. సో మనం ఇక్కడ చూస్తే ఈ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ 2 పార్ట్స్గా ఉంటుంది, part A and part B. Part ఏలో 20 mcq questions ఉంటాయి అండ్ పార్ట్ బిలో 80 మార్క్స్కి గాను MS word, XL, పీపీటీకి సంబంధించి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. సో మనం ఇక్కడ చూడొచ్చు. సో దీనికి అనుగుణంగానే మన మెటీరియల్ అండ్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ని విత్ ఎక్స్ప్లెనేషన్ ప్రొవైడ్ చేశాము. సింపుల్గానే ఉంటాయి కానీ లైట్గా తీసుకోవద్దండి, some times over confidence back fire అవుతుంది. సో క్వశ్చన్ 1 చూద్దాము ఈ పార్ట్ ఏకి సంబంధించి. Which of the following is an example of any output device అన్నాడు. ఇచ్చిన వాటిలో ఏది అవుట్పుట్ డివైస్ అని. So keyboard option A, keyboard అనేది యాక్చువల్గా ఇన్పుట్ డివైస్, ఎందుకంటే కీబోర్డ్ ద్వారానే కదా మనం డేటాని ఇన్పుట్ చేస్తాం. ఆప్షన్ సి చూద్దాం, స్కానర్. స్కానర్ కూడా ఒక కైండ్ ఆఫ్ ఇన్పుట్ డివైస్ అండి, ఎందుకంటే స్కానర్ ద్వారానే కదా మనం ఏదైనా డాక్యుమెంట్ కానీ అక్కడ ప్లేస్ చేసిన తర్వాత అది స్కాన్ చేస్తుంది. సో అది ఏం చేస్తుంది, ఇన్పుట్ తీసుకుంటుంది బేసిక్గా, కాబట్టి అది ఇన్పుట్ డివైస్ అవుతుంది. మౌస్ చూద్దాం, ఆప్షన్ 4. మౌస్ కూడా ఇన్పుట్ డివైజే అవుతుంది, ఎందుకంటే మౌస్ ద్వారానే కదా డేటాని సిస్టంలో యాక్సెస్ చేస్తాము. ఇన్పుట్ మనం దానికి ఇస్తాం కాబట్టి ఇన్స్ట్రక్షన్, మౌస్ అనేది ఇన్పుట్ డివైస్ అవుతుంది. సో ఆప్షన్ బి ప్రింటర్ అనేది అవుట్పుట్ డివైస్ అండి, ఎందుకంటే ప్రింటర్ ద్వారా మనం కావలసిన అవుట్పుట్ని ప్రింటర్ ద్వారా తీసుకుంటాం కాబట్టి ప్రింటర్ అనేది అవుట్పుట్ డివైస్. చాలా ఈజీగానే ఉంటుంది. సో దీనికి అనుగుణంగానే మన ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి విత్ ఎక్స్ప్లెనేషన్, యూజ్ చేసుకోండి. 20 క్వశ్చన్స్ ఈ విధంగానే ఉంటాయి. Now will see the part B. Part బిని observe చేస్తే 80 మార్క్స్ కానీ ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాము. సో 80 మార్క్స్లో 25 మార్క్స్ ఈ ఫస్ట్ ఎంఎస్ వర్డ్కి సంబంధించి అడిగాడు. అగైన్ క్వశ్చన్ నెంబర్ 2లో కూడా అంతే, 15 మార్క్స్కి ఈ ఎంఎస్ వర్డ్ రిలేటెడ్ అడిగాడు. సో దాదాపు దీని నుంచినే క్వాలిఫై అవ్వచ్చు if you are very comfortable with MS Word. So సింపుల్గా ఈ క్వశ్చన్లో ఏమడిగాడంటే ఈ స్పెసిఫిక్ టెస్ట్ని బోల్డ్ లేదా ఇటాలిక్ చేయమన్నాడు, లేదంటే మార్జిన్స్ని కస్టమైజ్ చేసి చేయండి అని చెప్పి మెన్షన్ చేశాడు. తర్వాత కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఈజీగానే క్వాలిఫై అవ్వచ్చు. మన గైడెన్స్ కోర్స్లో స్టెప్ బై స్టెప్ ఈజీగా అందరికీ అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేశాము. సో చాలామంది ఉపయోగించుకుంటున్నారు. ఎనీవే, సో క్వశ్చన్ నెంబర్ 3 చూద్దాం. ఇది ఎక్సెల్ షీట్కి సంబంధించిన క్వశ్చన్, 20 మార్క్స్ అలొకేట్ చేశాడు. చాలా సింపుల్గానే ఉంటుంది, కానీ మీరు ప్రాక్టీస్ చేయాలండి. ప్రాక్టీస్ చేయకుండా మౌత్ ఆఫ్ వర్డ్స్తో నాకు వచ్చేస్తుందంటే కుదరదండి, ప్రాక్టీస్ చేయాలి. సో మీకు ఒక విషయం ఏంటంటే, ఈ క్వశ్చన్ నెంబర్ 4 వచ్చేసి పీపీటీకి సంబంధించిన క్వశ్చన్ అడిగాడు, చాలా ఈజీగానే అడిగాడు. థింగ్ ఏంటంటే ఈ power point and word base చేసుకొని చాలా ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. కానీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే 60 మినిట్స్ మాత్రమే డ్యూరేషన్ ఉంటుంది కాబట్టి బీ ప్రొయాక్టివ్. నెక్స్ట్ ఈ పీపీటీ రిలేటెడ్ క్వశ్చన్ చూస్తే దీంట్లో 3 స్లైడ్స్ క్రియేట్ చేయమన్నాడు. తర్వాత ఈ హెడ్డర్స్కి బోల్డ్ టెస్ట్ ఇచ్చి తర్వాత షాడోలో ప్రిపేర్ చేయమన్నాడు. So very easy. తర్వాత ఈ టెంప్లెట్ని కొంచెం అట్రాక్టివ్ టెంప్లెట్ కూడా క్రియేట్ చేయమన్నాడు. సో దీనికి మనం స్టెప్ వైజ్గా ప్రొవైడ్ చేసాము క్లాసెస్, సో మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ mail ID and Telegram ID display అవుతుంది, సో మెసేజ్ చేయండి. Happy to help you. Thank you.